హాయ్, హలో, నమస్తే. తాటిపండ్ల కాలం వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ తాటిపండ్లతో తాటి ఇడ్లీ, తాటిగారెలు, తాటి రొట్టెలు వేసుకోవచ్చు. నేనైతే తాటి రొట్టె వేస్తున్నాను. ముందుగా తాటి పేస్ట్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక తాటిపండుకి నేను అర కేజీ రవ్వ వేసానండి. రవ్వను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేసంలోకి మనం రవ్వను శుభ్రంగా పిండి రవ్వను వేయాలి. వేసిన తర్వాత ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలంటే కలపటానికి వీలుగా ఉంటుంది. బెల్లం సరిపడా వేసుకోవాలి. అలాగే కొబ్బరి కూడా వేసుకుని మూడు కలిపేలాగా రవ్వ, బెల్లము, కొబ్బరి మొత్తం అంతా బాగా కలిసేలాగా మనం బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కలుపుకున్న ఈ పిండిని ఈ ప్యాన్లో వేసి మూత పెట్టేయాలండి. ఇలా సమానం చేసి మూత పెట్టేయాలి. మూత తీసి చూస్తే చూడండి, బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత మనం తిరగేస్తే ఇంకా బాగా కాలుతుంది కాబట్టి వేరే ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్ మీదకి ఈ రొట్టెను తిరగేయాలండి. ఇలా తిరగేసి అదే ప్యాన్ మూత పెట్టేసి సిమ్లోనే ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలండి మంట. ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయిందండి. చూడండి, కేక్లా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఏ కాలంలో దొరికే పండు ఆ కాలంలో తీసుకుంటే చాలా మంచిది కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీ టేస్టీ తాటి రొట్టె రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు లైక్ చేయటం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.